మా పార్టీలోకి ఆహ్వానిస్తామండి.
వాళ్ళు వీళ్ళని పిలిచినా ఆయన వచ్చిన ఏదైనా కలవడం అయితే కలిశారు కదండి, అది పెద్ద ఇష్యూ కాదు.
చంటిబాబు గారు మీ దగ్గరకు వచ్చారా? చంటిబాబు గారిని మీరు పిలిచారా?
దాని దాని గురించి మళ్ళీ మనం తర్వాత మాట్లాడదామండి. మరి పల్నాడులోనే చూసుకుంటే ఒకవైపు అసలు పల్నాడు మొత్తంగా వైఎస్ఆర్సీపీ ఎంత భగభగలాడిపోతుందో తెలుస్తుంది. గుంటూరు కారం ఘాటు చాలా గట్టిగా తాకుతుందంటే వై వైసీపీకి చాలా గట్టిగానే తాకుతుందండి. మరి ఇవాళ కాసు వర్సెస్ జంగ కాసు మహేష్ రెడ్డి, జంగ కృష్ణమూర్తి మధ్య ఇది కూడా చూసాం. ఇదన్నీ జరుగుతుంటే ఇంకొక వైపు గాజువాకలోకి వెళ్ళారు ycp మరి సమన్వయకర్త మన వైవి సుబ్బారెడ్డి. అక్కడ ఎమ్మెల్యే దేవన్ రెడ్డి, ఎమ్మెల్యే కుమారుడు దేవన్ రెడ్డి ఆల్రెడీ ఒకసారి రాజీనామా చేశారు. అవన్నీ అవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు నాగిరెడ్డి వర్గం అయితే చాలా గట్టిగా ఆయనకి తిప్పల నాగిరెడ్డికి టికెట్ ఇస్తారా ఇవ్వరని నానా రచ్చ నానా రచ్చ చేశారండి. ఇది మరి దేనికి సంకేతం? ఇటువైపు చూసుకుంటే అటు అలా కనిపిస్తోంది, పల్నాడులో చేయి జాటి చేయి దాటిపోతున్న పరిస్థితి, అటు వై వైజాగ్లో కూడా సేమ్ సిచ్యువేషన్. వీటినన్నింటినీ ఎలా అండి వై వైఎస్ఆర్సీపీ ఎలా కంట్రోల్లోకి తీసుకురాగలదు అనుకోవచ్చు?
మీరు ముందు మా ప్రాంతాన్నే కోట్ చేశారు, పల్నాడు ప్రాంతాన్ని.
అవునండి, ఇవాళ అసలు చూసారా జంగ కృష్ణమూర్తి కుమారుడు ఆల్రెడీ మూడు పార్ట్ మూడు పదవులు ఉన్నాయి అని కాసు మహేష్ రెడ్డి అంటే ఆయన కుమారుడు రాజీనామా చేసేసారు జంగ వెంకటకోటయ్య.
ఎందుకంటే అక్కడ సో అది ఎక్కడైనా ఘాటుగానే ఉంటుందండి. అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా టైం దగ్గర పడే కొద్దీ రానటువంటి టికెట్స్ రావు లేవు అని డినై చేయబడ్డ వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళల్లో ఇలాంటి కోపమే ప్రదర్శితం అవుతుంది. ఎందుకంటే నన్ను కా
అది మన tdp janasena కూడా అతీతం కాదు కదా.
ఖచ్చితంగా. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మెంటల్గా కొంచెం ముందు నుంచే ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రిపేర్ చేసుకొని ఉన్నారు, కొంత త్యాగాలు చేయాలని pawan kalyan గారు సంవత్సరం నుంచి వాళ్ళని ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళని కూడా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. అయితే ఇది ఖచ్చితంగా రాదు అనేటువంటి తెలిసిన తర్వాత ఇవి ఇంకా ఫ్లేరప్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఎస్
ఒక్కొక్కళ్ళకి తెలిసిపోతున్న కొద్దీ ఏంటంటే ఇవాళ రాజకీయం ఎట్లా అయిందంటేనండి, ప్రజాసేవ కోసం కాకుండా అధికారమే అధికారమే పరమావధిగా అనుకున్నప్పుడు ఏంటంటే అధికారం లేకపోతే బతకలేమేమో అనేటువంటి పరిస్థితి వచ్చేసింది.
ఎస్ అవును,
ఒక టర్మ్ మనకి ఇచ్చారు కదా, అధినేత ఏదో నిర్ణయం తీసుకున్నాడు, ఆయన కారణం ఆయనకు ఉంటుంది కదా అనేటువంటిది ఇంకొకళ్ళ కోసం పార్టీ కోసం ధోరణి లేదు.
వేచి చూసే ధోరణి అన్నది లేదు అసలు.
ఇది లేకపోతే నేను కాకపోతే నా కొడుకు, నా కొడుకు కాకపోతే నా మనవడికి ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సింది. దీనికి ఏ పార్టీ అతీతం కాదు.
ఇవ్వాల్సింది.
అయితే ముఖ్యంగా అధికార పార్టీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అది విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం. పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో సగం మందిని మార్చడం అనేటువంటిది దాదాపుగా ఏ పార్టీ చేయనటువంటి సాహసం.
ఓకే.
చేస్తున్నప్పుడు ఏంటంటే ఆయన మెంటల్గా తెలుసు ఆయనకి ఇలాంటిది వస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి దగ్గర చుట్టాన్ని, ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తిని కూడా పక్కన పెడుతున్నాడు అంటే ఏంటంటే ఆయనకి ఏవో కొన్ని క్యాల్కులేషన్స్ ఉన్నాయి, దానికి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా వెళ్తున్నాడు.
ఎస్.
అయితే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రతి చోట అది దెబ్బతిన్నారు. మీకు గుర్తుందా, ఎన్టీ రామారావు గారు మొత్తం మినిస్టర్లందరినీ ఒకసారి తీసి పారేశారు.
ఆ తర్వాత ఓడిపోయాడు ఆయన. అందుకని ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ప్రజాస్వామ్య పరిస్థితుల్లో ఏంటంటే అది బూమరంగ్ అయ్యే అవకాశం ఉంది. జగన్ గారు గట్టిగానే మాట్లాడుతున్నారు, కానీ ఇది ఈ మూడు నాలుగు చోట్లే కాదండి, రాబోయే రోజుల్లో ప్రతి చోట బాహాబాహికి దిగినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఎస్,
ఇలాంటి సంఘటనలు చాలా మనం చూడాల్సి ఉంటుంది ముందు ముందు.
ఎందుకంటే మొదట్లో చెప్పారు. ఓకే, మనం దీనికి సంబంధించి షకీర్ గారితో మాట్లాడదాం. షకీర్ గారు, మొదట్లో అందరూ అంటే ఎప్పుడైతే పదకొండు మంది ఇన్ఛార్జ్ కొత్త ఇన్ఛార్జీలను నియమించారో అప్పుడే చాలా మంది అధినేత నిర్ణయం మాకు శిరోధార్యం, అధినేత ఏం చెప్తే అదే చేస్తాం, ఎవరికి సీట్ ఇచ్చినా ఓకే, పార్టీ కోసం పనిచేస్తా అన్న వాళ్ళు కాస్త రోజు రోజుకి బయటపడుతున్నాయి ఈ విభేదాలు. మరి అవి తారాస్థాయికి తీవ్రస్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయని వినిపిస్తోంది.
ఇక్కడ ఇందాక మన రాజేష్ గారు చెప్తూ ఒక మాట చెప్పారు, ఇది ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకుని వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని.
అవును, సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పు.
దాంతో నేను అగ్రి చేస్తున్నాను. ఎందుకంటే is yes చాలా గట్స్ ఉండాలి దానికి చేయడానికి. ఇంకోటి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి, ఇందాక మిత్రులు అంటున్నారు లక్ష్మణరావు గారు ఏమని, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది, వీళ్ళ మీద కాదంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంటే ఆయన ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి వల్ల నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగితేనే మీరు ఓటేయండి అని చెప్పే నాయకుడు మొత్తం భారతదేశంలో ఎవరైనా ఉన్నారా? chandrababu నాయుడు గారు చెప్పగలరా? pawan kalyan గారు చెప్పగలరా? pawan kalyan గారు నా వల్ల మంచి
కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి
షాకీర్ గారు
జరిగితే మీరు అనుకుంటే
కాకుండా ముఖ్యమంత్రి చెప్పడం
అక్కడే తేడా వస్తుంది.
మంచి జరిగిద్దంటే మీరు వినండి వినండి కాదండి, ఎస్ ఎస్ ముఖ్య ముఖ్యమంత్రి ఎవరికి రిప్రజెంటేటివ్ అండి?
ముఖ్యమంత్రి చెప్పడం ముఖ్యమంత్రి చెప్పడం ఏంటండి? ఒక ఎమ్మెల్యే ఉన్నారు మధ్యలో, మంత్రులు ఉన్నారు, అసలు ఏ శాఖ మంత్రి ఆ శాఖకు సంబంధించి మాట్లాడతారు. అక్కడ ఎమ్మెల్యే దగ్గర ఎవరైతే ఓటు డైరెక్ట్ ఓటు ఎవరికి వేశారండి?
ముఖ్యమంత్రి ఎవరికి రిప్రజెంటేటివ్?
ముఖ్యమంత్రికి కాదు కదా, ఎమ్మెల్యే కదా.
ఆయన చెప్పడంతో ఎమ్మెల్యేలు డమ్మీలు
సిసి మేడం, వీళ్ళ వీళ్ళ
డమ్మీ అయిపోతున్నారు కదా ఆ మాటతో.
అయిపోతున్నారు అక్కడ.
కాదు కాదు నూట నూట యాభై ఒక్క మంది నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల యొక్క రిప్రజెంటేటివ్ జగన్మోహన్ రెడ్డి గారు.
అసలు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది ఒక, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, నా పార్టీ వల్ల మీకు ఉపయోగం జరిగితే ఏమంటున్నారు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని కాదు కదా, ఎమ్మెల్యేలు డమ్మీలు ఎలా అవుతారు? నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు మాట్లాడరు కదా, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేల రిప్రజెంటేటివ్ ఆయన మాట్లాడుతున్నారు.
మా అంటలే సార్, ఆయన నా అని మాట్లాడుతున్నారు. నన్ను చూసి నన్ను చూ మమ్మల్ని చూసి అంటే అది వేరే విధంగా ఉండేది. ఈ జగన్మామను చూసి ఓటే, అదే అండి తేడా.
షాకీర్ గారు, ముఖ్యమంత్రి గారిని చూసి ఓటేస్తారా, ఎమ్మెల్యే
ఇందాక రాజేష్ గారు సార్ సార్ నన్ను మాట్లాడండి,
దుర్గాప్రసాద్ గారు మాట్లాడండి, దుర్గాప్రసాద్ గారు
చూసి ఓటేస్తారా?
నన్ను చూసి మాట్లాడు,
మాట్లాడండి.
షాకీర్ గారు, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారిని చూసి ఓటేస్తారా, ముఖ్యమంత్రి అభ్యర్థిని చూసి ఓటేస్తారా ప్రజలు?
నన్ను మాట్లాడు. ఇంకో ఇంకొక విషయం లక్ష్మణరావు గారు చెప్తారు సార్, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూ మీద జరిగినాయి. పోయినసారి ఓటింగ్ నూట యాభై కోట్ల జగన్మోహన్ రెడ్డి గారు
అలాంటప్పుడు వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నప్పుడు మీ అభ్యర్థులను ఎందుకు మార్చాలి? ఎనభై మంది నూట డెబ్బై ఐదు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మీరు మార్చినా మళ్ళీ అధికారంలోకి రారు కదా.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై మంది, ఎస్ వినండి వినండి, మీరు మంచి
అంతే కదండి, మార్చాల్సిన పని
పూర్తిగా
క్వశ్చన్ పోస్ట్ చేశారు.
లేదు.
వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై మంది ప్రతినిధులను వాళ్ళ నియోజకవర్గాల్లో అవకాశాలు ఇచ్చి గెలిపించారు. ఎందుకు? ప్రజాసేవ చేయమని. వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి వాళ్ళు మారుస్తున్నారు. ఇది మా పార్టీ అంతర్గత విషయం, ఇది మా ఇది మా పార్టీ
జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా బటన్ నొక్కి మీరు ఏమన్నా డబ్బులు
కాదండి,
అంతర్గత విషయం.
పెట్టే అన్నప్పుడు మినిస్టర్ ఏం చేస్తాడు,
మేము మేము
మరి ఫెయిల్ అవ్వడం
ఎమ్మెల్యే ఏం చేస్తారు,
కాదండి, ఇది మా పార్టీ
ఎక్కడుంది, పాస్ అవ్వడం ఎక్కడుందండి?
కార్పొరేటర్ ఏం చేస్తారు,
ఆయనే డైరెక్ట్.
అంతర్గత విషయం.
ప్రెసిడెంట్
మేము మేము ఎవరికి
కత్తి కత్తి ఇవ్వకుండా యుద్ధానికి
ఏం చేస్తారు? వాళ్ళు
కావాలంటే వాళ్ళకి
పంపించారు,
ఇవ్వట్లేదు కదా
ఇంకోటి కూడా మేము
వాళ్ళు యుద్ధంలో మరణించారు.
వాళ్ళు ఇవ్వట్లేదు కదా రేషను, వాళ్ళు ఇవ్వట్లేదు కదా ఆంధ్రప్రదేశ్,
ఎవరికి, రాజేష్ గారు నన్ను మాట్లాడి వాళ్ళు ప్లీజ్ నన్ను మాట్లాడండి. ఇంకోటి రాజేష్ గారు అంటున్నారు ఇందాక బాలినేని
నాగార్జున గారు, నాగార్జున
రాజేష్ గారు సార్, నా పేరు నాగార్జున.
శ్రీనివాసరెడ్డి గారు
నాగార్జున గారండి, నాగార్జున.
సారీ సారీ సార్ నాగార్జున గారు మళ్ళీ
సార్ ఇది కరెక్ట్ కాదు సార్. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు చూసుకున్నప్పుడు మీరు మీరు ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఎందుకు బాధ్యతలు చేస్తున్నారు?
లక్ష్మణ్ గారు మీరు మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నారు. నేను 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 మీకు సమాధానం చెప్తాను. లక్ష్మణ్ గారు ఒక్క నిమిషం ఓపిక పట్టండి. సారీ సార్ నాగార్జున గారు, మీరు ఇందాక చెప్తా ఉన్నారు, నేను ఒకటి డినై చేస్తాను మీ మీరు చెప్పిన మాట.
సమయం లేదండి. ఓకే రైట్ అండి, right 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 రైట్ అండి.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అత్యంత